కాలజ్ఞానం ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు దినఫలాలు. మొదటగా మేషరాశి. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడతారు. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక రుణాలు కూడా బాగా తగ్గే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుదలకు సంబంధించి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా సఫలం అవుతుంది. జీవిత భాగస్వామితో కలిసి ఆలయాలు సందర్శించడం, దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం వంటివి జరుగుతాయి. విదేశాల్లో స్థిరపడిన పిల్లలు ఇంటికి వచ్చే అవకాశం ఉంది. తదుపరి వృషభ రాశి. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగంలో అధికారులు కొన్ని ప్రత్యేక బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందుతుంది. అనేక రకాలుగా ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆస్తి వ్యవహారాలు వివాదాలు తొలగిపోతాయి. పెళ్లి ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. పిల్లల చదువుల విషయంలో శ్రద్ధ పెంచడం మంచిది. ఆరోగ్యం పర్వాలేదు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. తదుపరి మిథున రాశి. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశం ఉంది. సామాజికంగా కూడా స్థితి స్థాయి పెరిగే అవకాశం ఉంది. గ్రహ సంచారం బాగా అనుకూలంగా ఉంది. పెద్దల జోక్యంతో సోదరులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన స్థిరత్వం లభిస్తుంది. ఇంటా బయట అనుకూలతలు ఉంటాయి. సతీమణి ఏ రంగంలో ఉన్నప్పటికీ పురోగతి ఉంటుంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఉపయోగకర పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. చిన్నా చితక వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ వ్యవహారాలను చక్కబెడతారు. కొందరు బంధువులకు సన్నిహితులకు ఆర్థికంగా సహాయపడతారు. ఆరోగ్యం అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. తోబుట్టువులతో కలిసి ఒక శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. తదుపరి సింహరాశి. వృత్తి ఉద్యోగాలు చాలా వరకు అనుకూలంగా సాగిపోతాయి. మీ సలహాలు సూచనలకు అధికారులు విలువనిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. కుటుంబ వ్యవహారాలను చక్కబెట్టడం మీద దృష్టి కేంద్రీకరిస్తారు. ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ సమేతంగా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం సైతం ఉంది. కొందరు మిత్రులకు సహాయపడతారు. తదుపరి కన్యారాశి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఎక్కువగా దైవ కార్యక్రమాల్లో గడుపుతారు.
ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. కుటుంబ వ్యవహారాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పడతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలను మీరు వింటారు. తదుపరి తులారాశి. గ్రహ సంచారం చాలా వరకు అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో అధికారుల నుండి ఆదరణ ఉంటుంది. పని ఒత్తిడి నుండి విముక్తి లభిస్తుంది. వృత్తి వ్యాపారాలను లాభాల బాటలో నడిపిస్తారు. కొన్ని వ్యక్తిగత కుటుంబ సమస్యల నుండి క్రమంగా బయటపడతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. సోదరులతో కొందరు బంధువులతో వివాదాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సతీమణి నుండి అన్ని విధాల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి వృశ్చికం రాశి. ఉద్యోగంలో ఒక మెట్టు పైకెక్కడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. దీర్ఘకాలిక అనారోగ్యం నుండి సైతం ఉపశమనం లభిస్తుంది. కుటుంబ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. నిరుద్యోగులకు ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలం అవుతాయి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. పిల్లలు ఆశించిన పురోగతి సాధిస్తారు. తదుపరి ధనుస్సు రాశి. వృత్తి వ్యాపారాల్లో బాగానే రాబడి పెరుగుతుంది. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే సూచనలు సైతం ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా నెరవేరే అవకాశం ఉంది. వ్యయ ప్రయాసలున్న ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ఆరోగ్యానికి ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. అవసరానికి తగ్గట్టుగా డబ్బు అందుతుంది. సోదర వర్గంతో ఆస్తి వివాదంలో రాజీ మార్గం అనుసరిస్తారు. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. తదుపరి మకర రాశి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు పెరుగుతాయి. జీతభత్యాల పెరుగుదలకు సంబంధించి శుభవార్తలు వింటారు. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. ఓ వ్యక్తిగత సమస్య అనుకోకుండా పరిష్కారం అవుతుంది. సతీమణికి కెరీర్ పరంగా మంచి గుర్తింపు వచ్చే లభిస్తుంది. పిల్లలు చదువుల్లో తమ ప్రతిభను నిరూపించుకుంటారు. తదుపరి కుంభరాశి. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి రాబడి ఉంటుంది. ఉద్యోగాలలో శ్రమాధిక్యత ఉన్న మంచి ప్రతిఫలం ఉంటుంది. ముఖ్యమైన ప్రయత్నాలు వ్యవహారాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. ఉద్యోగులకు కూడా మంచి అవకాశాలు అందుతాయి. కొత్త వ్యాపారాలు చేపట్టే సూచనలు సైతం ఉన్నాయి. ఆదాయపరంగా ఇతరులకు సహాయపడే స్థితిలో ఉంటారు. విదేశాల నుండి ఆశించిన సమాచారం అందుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది.
చివరగా మీనరాశి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు అందివస్తాయి. చాలా వరకు ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ పెరిగిన ఫలితం ఉంటుంది. కొందరు మిత్రుల నుండి రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. సతీమణితో కలిసి వస్త్రాభరణాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభకార్యాల విషయంలో బంధువుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు.